Sri News, Sri News, మీ NEWS.
మహబూబాబాద్ జిల్లాలో ఓ పాఠశాలలో ముందస్తు బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని లండన్ కిడ్స్ ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్లో ముందస్తు లష్కర్ బోనాల వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పాఠశాల ఉపాధ్యాయులు బోనాలను నెత్తిన పెట్టుకుని డప్పు వాయిద్యాలతో ముత్యాలమ్మ దేవాలయానికి చేరుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. చిన్నారులు వేసిన పోతురాజు, ముత్యాలమ్మ తల్లి దేవతామూర్తుల వేషధారణ అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ శరణ్య అర్హిత మాట్లాడుతూ, తెలంగాణలో మొదటి పండగైన లష్కర్ బోనాలు మా యొక్క పాఠశాలలో జరుపుకోవటం ఎంతో సంతోషకరమని, ఆషాఢ మాసంలో లష్కర్ బోనాల పండుగ జరపటం తరతరాలుగా వస్తుందని, దీని యొక్క ప్రత్యేకత విశిష్టత మా పాఠశాల పిల్లలకు తెలియచేయటం కోసం ఈ వేడుక జరపటం జరిగిందని, ఈ పండుగలో ఉండే ప్రత్యేక వ్యక్తుల విశిష్టత పిల్లలకు అర్థం కావటం కోసం వాళ్ల చేతే వేషధారణలు వేపించి టీచర్ల చేత పండుగ యొక్క విశిష్టతను వారికి అర్థమయ్యే రీతిలో వేడుకలు జరిపించామన్నారు.
ఈ రోజున మా స్కూల్లోని బోనాల పండుగ ప్రీ బోనాలు ఫెస్టివల్ చేసుకోవడం జరుగుతుంది. మన సాంప్రదాయము, సాంస్కృతిక వివరాలు ప్రతి ఒక్క పిల్లలకి కూడా తెలియజేయాలనేసి ఈ ప్రోగ్రామ్ని జరుపుకుంటున్నాము. ముందు ముందస్తు పండుగ చేయడానికి మెయిన్ రీజన్ ఏమిటంటే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు తెలుసుకొని ఇంటి దగ్గర వాళ్ళ తల్లిదండ్రులు కూడా సహాయం చేస్తూ పిల్లలకి ప్రతి ఒక్క వాల్యూస్ తెలియాలి, మోరల్స్ తెలియాలి అనే విషయంతో ఈ పండుగ చేయడం జరుగుతుంది.
మొదటి బోనము మాది మొదటి పండుగ. ప్రతి సంవత్సరం కూడా మేము బోనం అమ్మవారికి, ముత్యాల అమ్మవారికి సమర్పించుకోవడం జరుగుతుంది. దానివల్ల పిల్లలు కూడా ఈ మన ట్రెడిషన్స్ ఏంటనేది, కల్చర్స్ ఏంటనేది, ఎవరికి ఎంత విలువ ఇవ్వాలి, పేరెంట్స్కి కూడా ఎంత విలువ ఇవ్వాలి, టీచర్స్కి ఎంత విలువ ఇవ్వాలి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలుసుకునేటట్టు చేస్తున్నాము. కాబట్టి ఇందుకు సహకరించిన మా తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ బోనాల శుభాకాంక్షలు మరోసారి తెలుపుకుంటున్నాం.
ఈ వేడుకల్లో కరస్పాండెంట్ పూర్ణచందర్, టీచర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
Sree News, Sree News, Sree News, me news.